నమస్తే అండి, నా పేరు నాగార్జున. ప్రస్తుతం మనం ఖమ్మం జిల్లా తల్లాడ మండలం మంగాపురం గ్రామంలోని పరుచూరి వెంకటేశ్వరరావు గారి పొలంలో ఉన్నాం. ఇతని పొలం చాలా బాగుంది, పూతలు కూడా బాగా వచ్చినాయి. రీసెంట్గా ఏ మందు కొట్టాడని చెప్పేసి అతన్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అన్న.
ఇది తోట బాగా పూత వచ్చింది, నల్లిపోయింది. రీసెంట్గా ఏ మందు కొట్టారండి మీరు?
గాండీవ సోటో.
ఈ గాండీవ చోటు కొట్టి ఎన్ని రోజులు అవుతుందండి?
ఈ వాటికి ఆరు రోజులు.
ఆరు రోజులు అవుతుందా?
ఆరు రోజులు.
అయితే ఈ గాండీవ చోటు కొట్టక ముందు ఏముంది?
కొట్టక ముందు కొంచెం ముదుగు కలర్గా కొంచెం నలుపుగా ఉంది తోట. ఇది కొట్టిన తర్వాత మన తమలపాకు పనిలో వచ్చేసి పూత గ్రోతింగ్ రావటం, పూత బాగా రావటం, ఆ పూత బాగా వచ్చింది.
గ్రోతింగ్ వచ్చింది, పూత బాగా వచ్చింది. ఎన్ని క్వింటాల్ సుమారు వచ్చిందండి?
ఐదు క్వింటాలు పై ఉడిగినా వచ్చింది.
ఐదు క్వింటాల దాకా వచ్చింది.
చివరి చివరి కాపు.
నల్లి పోయిందా?
ఆ నల్లి అసలు అనేది కాపట్లే ఇప్పుడు. ఆహా, పురుగు రెండు రకాల పురుగు, పచ్చ పచ్చ పురుగు, సుక్కల పురుగు.
పురుగు పోయిందా? రెండు రకాల పురుగులు పోయినాయి. అన్ని అన్ని పురుగులు పోయినాయి.
ఆ రెండు పురుగులు కూడా
మంచిగా గ్రోతింగ్ వచ్చిందా?
ఆ గ్రోతింగ్ మంచిగా వచ్చింది. మీకు కాపాడుతూనే ఉంది కదా, మనం చెప్పాల్సిన పని లేదుగా.
అదే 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 మాకు తెలుస్తుంది కానీ సో మీతో అడుగుదామని.
అదే అదే నేను అందుకనే చూస్తున్నాగా.
అదే అదే. ఇది పరుచూరి వెంకటేశ్వరరావు గారు ఈ ఇది గాండీవ చోటు వారం రోజుల క్రితం పిచికారీ చేసిన చెప్తున్నాడు. ఈ మందు కొట్టడం వల్ల ఐదు క్వింటాల క్రాప్ సెట్ అయిందని చెప్పేసి అంటున్నాడు. నల్లి, దోమ, ముడత రెండు పురుగులు మొత్తం క్లియర్ అయినాయి అని చెప్తున్నాడు అనమాట. ఈ తోట కూడా ఎక్సలెంట్గా ఉంది. ఆల్రెడీ ఒక ఇరవై క్వింటాల కాపు కూడా పడి సెట్ అయింది అనుకుంటా. ఇది పూతలు కూడా బాగా వచ్చినాయి. ఇవి ఈ ఇవి నాగార్జున ట్రేడర్స్ తల్లాడ షాప్లో అందుబాటులో ఉన్నవి. కావాల్సిన వాళ్ళు మమ్మల్ని సంప్రదించగలరు. ఈ గాండీవ చోటు మా phone number seven six seven five zero five seven zero seven eight, Tallada మండలం, ఖమ్మం జిల్లా, తెలంగాణ.